Hello everyone, chicken pakoda నేను ఇలా ట్రై చేశానండి. అబ్బబ్బా, భలే కుదిరింది, చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. చికెన్ పకోడా అంటే ఇలానే చేసుకుంటారు, అంత బాగుందండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, అబ్బబ్బా, ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా చికెన్ తీసుకొని శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి పెట్టుకోవాలి. చికెన్ ముక్కలు మీడియం సైజులో ఉండాలండి, మరీ పెద్ద సైజుగా ఉంచుకోకండి, అలా అని చిన్న సైజుగా కూడా కాదు, మీడియం సైజు ఉంటే సరిపోతుంది. మీరు బోన్లెస్ అయినా యూజ్ చేసుకోవచ్చు, బోన్తో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. నేను 2 రకాలుగా కూడా కట్ చేసుకొని తీసుకున్నాను. అరకిలో తీసుకున్నానండి చికెన్ని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత పిడికిడు కొత్తిమీర, కొంచెం పుదీనా, అంటే కొత్తిమీర ఎక్కువ తీసుకున్నారనుకోండి పుదీనా సగం తీసుకోవాలన్నమాట, అంతే. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి రెండు వేరే వేరే కూడా వేసుకోవచ్చు, పేస్ట్ ఉంటే పేస్ట్ వేసేసుకోండి. ఇప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మిక్సీ చేసుకొని ఒక పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. పేస్ట్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ చికెన్ మనం శుభ్రంగా కడిగి పెట్టుకొని ఉంచుకున్నాం కదా, అందులోని ఈ పేస్ట్ అంతా వేసేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు, నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, కారం నేను ఒక 3 టీ స్పూన్లు వేసుకున్నానండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ మీరు చికెన్ మసాలా అయినా గరం మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక పావు కప్ అంతా పెరుగు వేసుకోవాలి. చిక్కటి పెరుగు వేసుకుంటే, అంటే గట్టి పెరుగు వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మీరు కావాలంటే బియ్యం పౌడర్ కూడా వేసుకోవచ్చండి, ఒక 1 టీ స్పూన్. ఇంకొంచెం మీకు క్రిస్పీ కావాలనుకుంటే, లేదనుకోండి కార్న్ఫ్లోరే సరిపోతుంది. నేనైతే కార్న్ఫ్లోరే వేసుకున్నానండి, బియ్యం పిండి అయితే వేసుకోలేదు. చికెన్ ముక్కలకి మసాలా అంతా బాగా పట్టినట్టు కలుపుకోవాలి. సో ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి. మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయటైనా ఉంచుకోవచ్చు. బట్ గంట మాత్రం నానబెట్టుకున్నారనుకోండి చికెన్ పకోడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు కడాయి తీసుకొని అందులోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక్కొక్క చికెన్ ముక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక్కసారి మొత్తం వేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి. అంటే కడాయికి ఎన్ని సరిపోతాయి అన్నీ వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుందండి కరివేపాకు ఆయిల్లో ఫ్రై అవుతే. సో ఇలా మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. లో ఫ్లేమ్లో మాత్రం ఫ్రై చేసుకోకండి, అలా అని హై ఫ్లేమ్లో కూడా ఫ్రై చేసుకోకండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేశారనుకోండి చికెన్ లోపల కూడా చక్కగా ఉడుకుతుందనమాట. సో ఇలా మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి.
అలాగే మీరు రిమైనింగ్ చికెన్ ముక్కలు కూడా మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది చికెన్ పకోడా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నాకు మా ఇంట్లో వాళ్ళకి భలే నచ్చిందండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.